సో ఫైనల్గా అయితే మంట వెలిగింది. కుండ పెట్టేసి చక్కటి అమృతం లాంటి పరవన్నం అయితే రెడీ అండి. అందరికీ కప్పుల్లో వేసి ఇచ్చి.
హ్మ్.
అవునా?
చాలా బాగుంది.
అవునా?
తిను.
వంటలన్నీ అయిపోయినాయండి. దేవుడికైతే నైవేద్యం పెట్టేసి మేము ఇంక వడ్డించేసుకుంటాం. ఏ ఐటమ్స్ అన్ని చాలా బాగున్నాయే. సో టేస్ట్ చూడకపోయినా అద్భుతంగా వస్తాయి సంక్రాంతి రోజు.
సంక్రాంతి పండుగ వచ్చింది, మా ఇంట్లో సందడి మొదలైంది. ఇండియాలో ఏ హైదరాబాద్లోనో బెంగళూరులోనో ఉంటే నైట్ బస్ ఎక్కితే చక్కగా పొద్దున్నే మన ఊర్లో దింపేస్తాడు.
కొంచెం పాలు వేద్దాం, గట్టిగా ఉంటుంది.
ఇంక ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి ఫుల్గా పిండి వంటలు తిని రిలీజ్ అయిన సినిమాలన్నీ చూసేసి వెళ్ళేటప్పుడు బ్యాగ్స్ నిండా ఏ జంతికలో వరుసలో తీసుకువెళ్తాం. అలాగే ప్రతి సంవత్సరం చనిపోయిన మన పెద్దవాళ్ళని తలుచుకుని వండిన పిండి వంటలన్నీ నైవేద్యంగా పెట్టి కొత్త బట్టలు పెడతాం. అలాగే చుట్టాలందరికీ ఫోన్ చేసి విషెస్ చెప్తాం. ఫైనల్గా పూజ అయిపోయాక ప్రసాదం కడుపు నిండా తినేసి హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటాం. ఈరోజు మా ఇంట్లో పండగ ఎలా జరిగిందో మీతో షేర్ చేసుకుంటాం. సో వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తే మనం వీడియో మొదలు పెట్టేద్దాం.
మన ఇంట్లో ఏదైనా పచ్చ తోరణం కట్టామంటే చక్కగా పులిహోర చేసుకుంటాం కదండి. మేము కూడా పులిహోరతోనే స్టార్ట్ చేసామన్నమాట. సో మా చెల్లి అక్కడ పోపేస్తుంది, నేను ఇక్కడ పులిహోరకి అన్ని సిద్ధం చేశాను. యూజువల్గా ఆవు పెట్టిన పులిహోర చేస్తామండి, బట్ ఈరోజు ఏంటంటే షార్ట్కట్లో ఆవు నూనె వేస్తున్నాను అనమాట. నిమ్మకాయ పులిహోర బాగుంటుంది, ఇలా కూడా బాగుంటుంది. ఒక 3 నిమ్మకాయల రసం అయితే చైతన్య పెట్టి పెట్టాడండి. సో అవన్నీ కూడా రైస్లో వేసేస్తాను. పక్కన మా చెల్లి ఏంటంటే బూర్లకి రెడీ చేస్తుంది అనమాట. పూర్ణం చేసేసుకున్నాం పొద్దున్న. సో ఉండలు చుట్టేస్తే ఈజీగా వేసేయచ్చు కదా. అక్కడ చైతన్య వాళ్ళు కట్టెల పొయ్యి రెడీ చేసి పెట్టారు. సో పరమాన్నం చేసుకున్నారండి. సో ఫైనల్గా అయితే మంట వెలిగింది. కుండ పెట్టేసి మనం పరమాన్నం చేసేద్దాం. ఇది పెద్ద టాస్క్ ఏమీ కాదు, పాలు మరగాలన్నమాట. మరిగి పైకి పొంగే వరకు మనం ఏం చేయక్కర్లేదు. తర్వాత నేను చిట్టుముత్యాలు నానబెట్టాను. చిట్టుముత్యాలతో పరమాన్నం అమృతం, అమృతం అంటే అమృతంలా ఉంటుంది. దట్టు మనం ఈరోజు కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కదా, చాలా బాగుంటుంది అనమాట. సో ఈ పాలు మరిగితే మనం బియ్యం వేసుకోవచ్చు. ఉంది.
3 సార్లు వేద్దాం. కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కదండి, కొంచెం కష్టంగానే ఉంటుందన్నమాట. పొగ వచ్చేస్తుంది, అలా పాలు పొంగిపోతుంది. సిమ్ చేసుకోవాలి, మీడియం చేయాలి, ఇవన్నీ కొంచెం టెక్నిక్స్ రావాలి కదా. మా కర్రలు ఏంటంటే ఒకటిసారి అంటిందంటే అది లాస్ట్ వరకు ఊరుకోవట్లేదు అంటే వరకు. సో అవి పొంగుతూ ఉంటున్నాయి. బట్ పర్వాలేదు, అంతా fun part of the game అని చెప్పొచ్చు. మా చేతులు మసలు, మా మొహాలు మసలు, బట్ భలే ఉంది అసలు.
బాగుంది.
చెప్పాలంటే చల్లగా ఉందండి. మాకు పీక్ వింటర్, మాకు ఏమీ తెలియట్లేదు. మా పరవన్నం మా పొంగలి ఏమవుతుంది ఇదే అనిపిస్తుంది అసలు. భలే బాగుంది అసలు. నాకు తెలిసి ఇంకొక 2 నిమిషాలు అయిపోతుంది. ఇందాక నుంచి ఉడుకుతుంది రైస్, అయిపోతుంది. లాస్ట్లో ఇలా చేద్దాం. సిమ్ము మీడియం అప్పుడు మా మరిది గారు వచ్చి మేనేజ్ చేసేస్తున్నారనమాట. భలే అనిపించిందండి. ఎందుకంటే నేను చైతన్య చేసుకున్నప్పుడు కొంచెం చైతన్యమో కెమెరా వైపు ఉంటాడు, నేను ఇటు ఉంటాను, నాకు మేనేజ్ చేయడం కొంచెం కష్టం అయ్యేది. బట్ ఇప్పుడు టెక్నిక్స్ నేర్చుకుంటున్నాను అనమాట. సో ఇలా చేస్తున్నాను. ఇందులో బేసిక్ ఇంగ్రీడియంట్స్ ఏనండి, ఈ రుచి అంతా అలా వచ్చేస్తుంది అంతే. సో నెక్స్ట్ ఏంటంటే కండెన్స్ మిల్క్ వేస్తున్నాను నేను. మా గృహప్రవేశంలో పంతులు గారు చెప్పారు, ఇలా ఇంట్లో పరవన్నం చేస్తే పంచామృతంలాగా చక్కగా అమృతమైన స్వీట్ మనం ఆ రోజు పండగ రోజు కానీ ఇలా ఏదైనా అకేషన్స్ రోజు తింటే మన జీవితం కూడా అలాగే పాలు పొంగినట్టు పొంగుతుంది. తిన్నప్పుడు ఎంత మధుర అనుభూతి పొందుతామో మన రోజులు కూడా అలాగే ఉంటాయని చెప్పారు. జీడిపప్పు అయిపోయింది. కొన్ని పాలు వేద్దాం, గట్టిగా ఉంది కదా.
యాహ్! ఇండియాలో పల్లెటూరులో చేసుకున్నట్టే ఉంది.
మన ఇండియాలో మన ఊర్లో చేసుకున్నట్టే, జస్ట్ ప్రాంతం మారాం, ప్లేస్ మారాం అంతే. అయిపోయింది. చక్కటి అమృతం లాంటి పరవన్నం అయితే రెడీ అండి. అందరికీ కప్పుల్లో వేసి ఇచ్చి హ్యాపీగా పండుగ స్టార్ట్ చేద్దాం. చక్కటి పరవన్నం చేసుకున్నాం కదండి. ఫస్ట్ అయితే గిన్నె దేవుడికి పెట్టేసి సో అందరూ ఒకసారి స్వీట్ తినేసి సో ఎవరి పనులు వాళ్ళనమాట. చైతన్యాని మా శ్రీనివాస్ ఇద్దరు వర్క్ చేసుకుంటున్నారు. సో నేను మా చెల్లి మిగతా వంట అంతా కంటిన్యూ చేసేస్తాం అనమాట. ఒకప్పుడు పరవన్నం అంటే నాకు ఇష్టం ఉండేది కాదండి. సో స్వీట్స్ అంటే ఇష్టం ఉండేది కాదనమాట. ఇప్పుడు నేను చేసిన పరవన్నం నాకే కాదు అందరికీ నచ్చుతుంది. నేను ఏం చేసినా ఏంటంటే అది బెస్ట్ ఎలా చేయాలి అని ఆలోచిస్తానమాట. ఇప్పుడు మా చెల్లి అంటుంది, పరవన్నంలో నువ్వు జీరక సాంబార్ రైస్ వేస్తావా ఇలా అని. సో నేను అదే పరవన్నం బెస్ట్ ఎలా చేయగలను అని చూసుకుంటానమాట. మా చెల్లికి అయితే స్వీట్ పెట్టేస్తానండి. డ్రెస్ మార్చేసుకుంది, చిన్నపిల్లలు కదా, సో వాళ్ళు పాప రాత్రంతా పడుకునేవాళ్ళదంటే కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటుంది. సో చైతన్య శ్రీనివాస్ కూడా వర్క్కి వెళ్ళిపోతారు. నేనైతే కొంచెం వంట పని ఉంది, అది కంప్లీట్ చేసేసి మళ్ళీ భోజనాల్లో కలుద్దాం.
యాహ్!
టేస్ట్ చూడండి,
హ్మ్.
అవునా?
చాలా బాగుంది.
అవునా?
తిను. చాలా బాగుంది.
నా చేతులు నేను అన్నీ మస్ అయిపోయాం, బట్ చాలా చాలా బాగుంది.
బట్ చాలా బాగుంది. వర్త్.
వర్త్ మరి మా వర్త్.
వర్త్.
దేవుడికి పెట్టేసామండి. చక్కగా మేము కూడా ప్రసాదాలు తినేసి ఎవరి పనులు చేసేసుకుంటాం అనమాట.
పొద్దునైతే చక్క పరమాన్నం చేసుకుని తినేసామండి. తినేసిన తర్వాత చెప్పాను కదా ఎవరి వర్కాలు చేసుకున్నాం, మేమైతే వంటలు చేసుకుంటున్నాం. ఇప్పుడు ఆల్మోస్ట్ వంటలు అయితే అన్నీ అయిపోయినాయి. మా చెల్లి ఇంకా బీరకాయ వేపుడు చేస్తుంది, నేను బూరెలు వేస్తున్నాను అనమాట. వేడివేడిగా అన్నంలో తింటే బాగుంటాయి కదా, సో అందుకు నేను లాస్ట్ ఐటమ్ బూరెలు పెట్టాను అనమాట. వంటలన్నీ అయిపోయినాయండి. దేవుడికైతే నైవేద్యం పెట్టేసి మేము ఇంక వడ్డించేసుకుంటాం. ఏం చేశానో చూపిస్తారండి. నిమ్మకాయ పులిహోర ఆవు నూనెతో చేశాను, మంచి గుమాయిస్తుంది పులిహోర. బూరెలు పెళ్ళిళ్ళో బూరెలా వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఇది చప్పడి పప్పు అంటారనమాట, పెసరపప్పు ఉప్పు అంతే, ఇంకా తాలింపు ఏమీ ఉండదు. ఇవి మస్ట్ అండ్ should, మిగతావన్నీ మన ఇష్టం అనమాట. ఇది కలగూరండి, సంక్రాంతి స్పెషల్, ఓన్లీ సంక్రాంతికి చేసుకుంటాం. ఇందులో మినిమం 10 రకాల కూరగాయలు ఉంటాయండి. వంకాయ, గుమ్మడికాయ, చిలకడదుంప, చామదుంప, బంగాళదుంప, ములక్కాడ, బీన్స్. కలగూరతో భోజనం చేస్తేనే మనకి సంక్రాంతి ఫీల్ వస్తుంది అనమాట. ఇది బీరకాయ వేపుడు అనమాట, జస్ట్ కమ్మగా ఉంటుంది బీరకాయ వేపుడు. ఇది వంకాయ కొత్తిమీర కారం అండి, పరవన్నం, వేడిగా అన్నం అండి, గోంగూర పచ్చడి, కందిపొడి, బూరెల్లోకి నెయ్యి, అలాగే మన పప్పు అన్నీ అయిపోయినాయి అనమాట. భోజనాలు చేసేద్దాం. ఫస్ట్ అయితే నైవేద్యం దేవుడికి పెట్టేస్తానండి, తర్వాత మా మామయ్య గారికి పెట్టేస్తానమాట. సో దేవుడికి పూజ చేసేసుకుంటే మనకి భోజనాలు చేసేయచ్చు. మా మామయ్య గారికి కూడా సంక్రాంతి రోజు తప్పనిసరిగా పెడతాం అనమాట కొత్త బట్టలు. అలాగే మా మామయ్య గారికి ఇష్టమైన వంటలన్నీ కూడా. బెల్లం పరమాన్నం అంటే చాలా ఇష్టం అండి. ఈ భోజనం అయితే మీ ఇద్దరం తింటామండి. ఎవ్రీ ఇయర్ మీ ఇద్దరం అయితే ఇలా పెడతాం. నెక్స్ట్ సమయానికి కూడా ఇలాగే అలవాటు చేస్తాం. సో that ఆడికి తెలుసు మా తాతయ్య గారికి నేను ఇలా ఇయర్కి ఒకసారి పెడతాము, నాకు అవగాహన ఉంటుంది కదా.
సంక్రాంతి పండుగ అంటే చక్కగా చుట్టాలు బంధువులు అందరూ వస్తారండి. మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లలు, అన్నదమ్ములు అందరూ కలిసి భోజనాలు చేస్తారు. నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. పొద్దు నుంచి బోల్డన్ని ఐటమ్స్ చేస్తారు ఆడవాళ్ళు ఇంట్లో, అన్ని ఐటమ్స్. సో ఈరోజు కూడా మా చెల్లి నేను రకరకాల వంటలు చేసాం. సో ఇప్పుడు అందరూ ఫ్యామిలీ టైం అనమాట. కూర్చొని ఆకుల దగ్గర కబుర్లు ఎన్ని వస్తాయో, ఎన్ని మాట్లాడుకుంటామో, అలా చేసాం, ఇక్కడికి వెళ్ళామా, అలా చేసాం, ఎన్ని చెప్పుకుంటూ ఉంటాం అనమాట. లీజర్గా కూర్చొని అన్ని ఐటమ్స్ తింటూ ఇది బాగుంది, ఇది ఎవరు చేశారు, అది బాగుంది, అది ఇందులో ఏం వేశారు, ఇవన్నీ అడుగుతూ చక్కగా భోజనం చేసేసి ఏం చేస్తామంటే ఇండియాలో అయితే భోజనాలు అయిపోయాక ఒక అరగంట రెస్ట్ తీసుకొని, మాకైతే మా అత్త వాళ్ళు అనమాట, మా ఇంటి ఆడపిల్లలు అత్త ఇంటికి వెళ్ళి అందరింట్లో కూర్చొని పలకరించుకొని అసలు ఆ రోజు ఒక 10-12 అవుతుంది అందరింటికి వెళ్ళి మాట్లాడుకునేటప్పటికి బాగుంటుంది.
మా అత్తోళ్ళ ఇంటికి వెళ్తాం. యాహ్! వాళ్ళు చేసిన వంటలు కొంచెం టేస్ట్ చేసి
ఊర్లో అందరింట్లో బంధువులు చుట్టాలు ఉంటారు. సో మన ఇంట్లో జంతికలు గజ్జికాయలు అన్నీ వాళ్ళకి వెళ్తాయి, వాళ్ళ ఇంట్లోంచి మనకు వస్తాయి.
మనకొస్తది.
అమ్మ ఈ ఇది ఎవరు ఇచ్చారమ్మా, ఈ ఆంటీ బాగా చేశారమ్మా, అది బాగుందమ్మా.
ఇది బావుంది. యాహ్!
సో ఎన్ని మెమరీస్ అవునండి చిన్నప్పటి నుంచి పండుగలు అంటే. నాకు ఇంకా అవకాశం కుదరలేదు కానీ ఇంటి దగ్గర అయితే గొబ్బెమ్మలు పెట్టుకొని ముగ్గు కూడా వేస్తాం అనమాట. బయట చల్లగా ఉంది ఈరోజు కుదరలేదు, బట్ నెక్స్ట్ ఇయర్ అది కూడా అచీవ్ చేయడానికి ట్రై చేద్దాం. ఈ ఇయర్ అయితే నేను నిన్న పిడకలో వేసాను కదా చక్కగా భోగిమంటలో. సో నెక్స్ట్ ఇయర్ అయితే గొబ్బెమ్మలు కూడా సంపాదిద్దాం. పేడ ఎక్కడైనా ఫ్రెష్ పేడ దొరుకుతుందండి, ఇస్కాన్లో దొరుకుతుంది. సో ఇప్పుడైతే మేము వండిన ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా వడ్డించేస్తాం. ఇందులో ఏ ఐటమ్స్ రుచులు చూడడం ఏమీ చూడడం, అసలు అందరినీ కలిసిన ఆనందంలో అన్నీ బాగున్నాయి, అన్నీ బాగుంటాయి కూడా. వంకాయ కొత్తిమీర కారం అనమాట ఇది. మా మరిది గారికి వంకాయ ఫేవరెట్, వంకాయ అంటే చాలా ఇష్టం అనమాట. బీరకాయ కూర చైతన్యకి ఒక్క ఎండుమిరపకాయ వేసి చేసాం అనమాట. కూరలో అన్నిట్లో కారాలు లేవు ఇందులోని కూడా. బీరకాయ వేపుడు, బూరెలు ఒకప్పుడు మా మమ్మీ చెప్పేది ఇలా ఆకు మీద అర డజన్ బూరెలు వేసేవారంట. సో అలా ఇప్పుడు మనం తినలేములేండి అర డజన్ బూరెలు. బూరెలోకి కొంచెం చిదుపుకొని కొంచెం నెయ్యి వేస్తే బాగుంటుంది అనమాట. గోంగూర పచ్చడి, కందిపొడి, ఏ ఐటమ్స్ అన్ని చాలా బాగున్నాయే. సో టేస్ట్ చూడకపోయినా అద్భుతంగా వస్తాయి సంక్రాంతి రోజు.
అన్నీ చాలా బాగా వచ్చినాయి.
బాగా వచ్చాయే.
అవును, నిజంగా పొద్దునే లేచి చక్కగా కట్టెల పొయ్యి మీద చక్కగా పరమాన్నం చేసుకొని హాయిగా కొంచెం తిని ప్రసాదం కింద, ఆ తర్వాత కాసేపు వంటలు అవి చేసుకొని ఇప్పుడు భోజనం చేస్తున్నాం అనమాట. నిజంగా అన్నీ బాగున్నాయి. వెజిటేరియన్ ఫీస్ట్ మన ఇంట్లో చేసుకున్న మొట్టమొదటి అతిపెద్ద వెజిటేరియన్ ఫీస్ట్.
బా కలగూర కూడా ఎంత టేస్టీగా ఉందో. కలగూర ఏంటంటే సంక్రాంతిలో అది హైలైట్ అని చెప్పచ్చు.
అవును.
ఉత్తప్పుడు చేసుకోం, అన్నీ ఉన్నా చెయ్యం, సంక్రాంతి రోజు తింటే భలే అనిపిస్తుంది.
అవును.
అంతే, మన పెద్దోళ్ళు పండగకు ఐటెం పెట్టారు, ఆ ఐటమ్స్ అప్పుడే తింటాం, అప్పుడే రుచిగా ఉంటాయి.
హ్మ్.
అప్పుడే రుచిగా ఏమండవు, ఎప్పుడూ రుచిగా ఉంటాయి, అప్పుడు ఇంకా రుచిగా ఉంటాయా?
ఆ! అంటే పండుగలో చేస్తే ఆ టేస్ట్ వచ్చేస్తది.
అంటే ఇప్పుడు పాల తాలూకులు ఉన్నాయి, ఓన్లీ వినాయక చవితికే చేసుకుంటాం. కలగూర ఉంది, ఇప్పుడు దేనికే చేసుకుంటాం. అలా ఒక్క పండక్కే ఒకటి.
ఒకటి పెట్టారా?
మేమైతే సంక్రాంతి భోగి సోఫా చాలా బాగా చేసుకున్నామండి. రేపైతే కనుమ, అది కూడా చాలా బాగా చేసుకుంటాం మేము ఖచ్చితంగా, అందరూ ఉన్నాం కాబట్టి. సో హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నామండి. సో ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.